ఇరవై మూడు నుంచి మనం వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానించుకున్నాం. కీర్తన ఇరవై మూడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
నా కాపరి నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుతున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గమును నడిపించుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములో మనల్ని నడిపిస్తున్నాడు.
గాఢాంధకారపులో
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును
నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. నూనెతో నా తలంటి ఉన్నావు.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
చిరకాలం యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
నేను నివాసం చేసేదను.
చూడండి, భక్తుడైన దావీదు యొక్క ఒక అనుభవం ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మనము దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాం. సంవత్సరం వెంబడి సంవత్సరం గడుస్తుంది. మనకు కొంత అవగాహన, కొంత విశ్వాసము మనకు తెలుస్తుంది. దావీదు బాల్య దినాలు ఎలాగ ఉండేయంటే, ఆయనకు నమ్మకం ఉంది దేవుని మీద. గొర్రెలు గొర్రెలను కాసే విధంలో దేవుని సహాయం అడిగేవాడు. దేవా, ఈ గొర్రెలు అందరినీ అన్నిటినీ కాపాడండి, వీటికి ఏ హాని లేకుండా చేయి, ఇట్లా ప్రారంభమై ఉండొచ్చు. ఎందుకంటే బాధ్యత ఏమో గొప్పది, చాలా పెద్ద పని, ఈ వయసు ఏమో చిన్నది. చూడండి, దేవుని మీద డిపెండ్ అవ్వటం ఎంత ఆశీర్వాదకరం, ఆధారపడటం ఏంటనమాట, దేవుని మీద ఆధారపడటం. ఆ చిన్న వయసులో అంత పెద్ద గొర్రెల మందలను కాయటం అది కష్టం, అసాధ్యమైన పని. ప్రార్థన చేసుకోవటం, ప్రభువా నా గొర్రెలను కాపాడండి. ఇంతేగా ఆయన అవసరం అప్పుడు, ఇంకేమన్నా ఉందా? చూడండి, మరి అలా కాపాడుతున్నప్పుడు మరి అడవిలో అది ఏమీ హానికరమైనవి ఆ గొర్రెలను టచ్ చేసి అవకాశం లేకుండా పోయింది. చూస్తున్నాడు, అడవిలో ఏముంటాయి? క్రూర మృగాలే ఉండేది. అవన్నీ వస్తాం చూస్తూనే ఉండి ఉంటాడు. కానీ అవన్నీ వాటిని టచ్ చేసే ఛాన్స్ ఉండేది కాదు. ఇలా ఎదుగుతున్నప్పుడు దేవుని మీద ఆయన నమ్మకం కూడా ఏమైంది? ఎదుగుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ నమ్మకం పెరిగింది. ఓ ప్రభు నా గొర్రెలను కాపాడుతున్నాడు. మనం దేవుని బిడ్డలముగా కొనసాగుతున్నప్పుడే మనలో ఈ అంశము పెరగాలి. అంటే ఎప్పటికప్పుడు దిగమింగి ఊరుకోకూడదు. దేవుడు చేసిన కార్యాలను గురించి మనము మన మనసులో భద్రపరుచుకోవాలి. దావీదు ఎలాగా బలపడ్డాడు రాను రాను, ఓ ప్రభు నాకు నా తోడుగా ఉన్నాడు. దేవుడు ఒకటి రెండు సార్లు అలాగ వదిలాడు. ఎందుకంటే పద్దాక ఆయన కాపుదల ఉంది కదా, నేను కాపలా కాయటం కాదు, నా పక్షంగా దావీదే వాటిని గెలవాలి అనేటువంటి తలంపు ఏమన్నా దేవునిలో వచ్చిందేమో. ఒకసారి సింహాన్ని వదిలాడు, ఒకసారి ఎలుగుబంటిని వదిలాడు. మరి ఇప్పుడు దేవుడు నన్ను కాపాడు అని చెప్పి నేర్చుకున్న దావీదు ఇప్పుడు ఇదేంది దేవుడు కాపాడలేదు కానీ పారిపోవాలి లెక్క అయితే. ఆయన నమ్మకం బలపడింది, ఆయన కాపాడటం కాదు, అసలు ఆయన నాలోనే ఉన్నాడు అనేటువంటి నమ్మకానికి ఎదిగాడు దావీదు. అందుకే సింహాన్ని ఎలుగుబంటిని ఆయా కాలంలో చంపగలిగాడు, తరమగలిగాడు. ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఉండాల్సింది ఏంటంటే ఆ అంశం ఏమవ్వాలి? పెరగాలి. విశ్వాసం అనేటువంటిది పెంచుకోవాలి. సంవత్సరములు జరుగుతుండగా దేవుడు ఏం చేయాలనుకున్నాడు? కార్యములను నూతన పరుస్తా పరచాలని, వాటిని మనకు తెలియజేయాలనుకుంటున్నాడు అని చదివాం మనం. కార్యములు జరుగుతుండగా దేవుడు ఏంటి, సంవత్సరములు జరుగుతుండగా దేవుడు తన కార్యములను నూతనపరచటం, తెలియజేయటం. ఇప్పుడు దావీదుకి తెలుసుకున్నాడు, ఓహో దేవుడు కాపలా కాయటమే కాదు, ఆ శక్తిని నాకు కూడా ఇచ్చాడు అని తెలుసుకున్నాడు. విశ్వాసం ఏమైంది దావీదులో? పెరుగుతూ వచ్చింది.
పరిస్థితులు అనుకూలంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇస్రాయేలీలు యుద్ధ రంగంలో ఉన్నారు, వీళ్ళ అన్నలు సైనికులుగా ఉన్నారు అక్కడ మిలిటరీలో. దావీదు ఆహారం తీసుకెళ్ళాడు. అక్కడ వాళ్ళు దేంతో తలపడ్డారు? గొలియాతుతో తలపడ్డారు. గాతు వాడైన గొలియాతుతో తలపడ్డారు. వాళ్ళ వల్ల కాటల్లా, గొలియాతుని జయించటం వాళ్ళ వల్ల కాటల్లా. అప్పుడు దావీదు విశ్వాసం మెట్టేమైంది తెలుసా? పెరిగింది, పెరుగుతూ వచ్చింది. ఇక్కడ ప్రాక్టికల్గా దాన్ని అమలు. అంటే దేవుడు నన్ను కాపాడుతాడు కాపాడుతాడు నిజమే, మరి నువ్వే నేర్చుకుంటున్నావు? ఆయన కాపాడుతా ఉంటే హాయిగా జో అని పాట పాట నిద్రపోతా నేర్చుకుంటే that is not Christianity. అది క్రైస్తవ్యము కాదు. నేర్చుకోవాలి. ఆయన నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవడు? ఇప్పుడు దావీదు నేర్చుకున్న విశ్వాసం ఏ మెట్లోకి ఎదిగింది? ఒక దేశాన్ని కాపాడే మెట్లోకి ఎదిగింది. ఇంతవరకు గొర్రెలను కాపాడే మెట్టు, లేదా డైరెక్ట్గా అడవి మృగాలు అటాక్ చేసినప్పుడు వాటిని ఎదిరించే ధైర్య విశ్వాసం. ఇప్పుడే విశ్వాసంలోకి ఎదిగాడు? ఆ దేశాన్ని కాపాడే మెట్లోకి ఎదిగాడు. తెలిసిందా? సంఘం ఏం చేయాలంటే సంవత్సరాలు జరుగుతుండగా మన విశ్వాసం మెట్టుని ఏం చేయాలి? పెంచుకోవాలి. లేకపోతే ఏంటంటే నువ్వు సంఘం రావటం పోవటమేనా? రావటం పోవటం, పండగలు జరుపుకోవటం, ఏ పలహారం తీసుకోవటం, సందాలు వేయటం, ఇంతేనా? కాదు కాదు కాదు. దేవుడు నీ దేవుని సన్నిధిలో నువ్వే దేవునికి ప్రతినిధివి. నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ సమాజంలో నువ్వు ప్రతినిధివి. ఆయన గుణలక్షణాలని మనము అలవర్చుకోవాలి, సంతరించుకోవాలి. ఎంత సమృద్ధి దేవుని దగ్గర ఉంది, మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు ఏం చేశాడు? గొలియాతుని కొట్టేశాడు. తనకున్న విశ్వాసం ఆయన అక్కడ ప్ర అక్కడ ప్రస్తావిస్తాడు. జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు, ఏపాటివాడు? సింహము చేతి నుండి ఎలుగుబంటి చేతి నుండి తప్పించిన దేవుడు గొలియాతు నా చేతికి అప్పగిస్తాడు అంటాడు. అంటే ఇవన్నీ మర్చిపోయాడు అంటావా? మనమైతే ఎన్నో మర్చిపోయాం, మనమైతే ఎన్నో మర్చిపోయాం. మర్చిపోతే ఏమవుతుందంటే విశ్వాసం మెట్టు పెరగదు. దేవుని కొరకు స్టెప్ ఫార్వర్డ్ కాలేవు నువ్వు. మనము దేవుని కొరకు ముందుకు సాగాలంటే గతాన్ని మర్చిపోతే ఎట్లా? దేవుడు చేసిన కార్యాలు, దేవుని చేసిన ఉపకారాలు బలపరుచుకోవాలి. విశ్వాసం బలం. దేవుడు ఏంటంటే వాడుకున్న దేవుడు, దేవునికి లోబడిన వారికి దేవుడు తన శక్తిని అంతగా ఇస్తాడు. పిరికితనము, అల్ప విశ్వాసము, సందేహము మన భవిష్యత్తుని లిమిట్ చేస్తాయి, కు కుదింప చేస్తాయి. పేతురు నీటి మీద నడిచాడు, కానీ మునిగిపోతున్నాడు. వెంటనే ప్రభువా నేను మునిగిపోతున్నాను. ప్రభుతో నడిచాడు కదా పేతురు గారు. అప్పుడు ప్రభు అన్న మాట ఏంటి? అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? మన విశ్వాసాన్ని పెంచుకుంటా కొద్దీ మన హృదయ శుద్ధిని కూడా మనం కాపాడుకోవాలి. హృదయ శుద్ధిని కాపాడుకోవాలి. ఇది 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 పెరిగితే ఇది పెరుగుతుంది. అది దేవునికి నమ్మకంగా జీవించటం అనేది పెంచుకుంటా ఉంటే విశ్వాసం కూడా పెంచు పెరుగుతుంది. దేవునికి అవిధేయతగా ఉన్నప్పుడు విశ్వాసమును నువ్వు ప్రయోగించలేవు. అది అనేక ఫోర్సెస్ నీ మీద పనిచేస్తాయి. సాతాను అంటాడు, నువ్వు ఈ విషయంలో తప్పిపోయావు కదా అంటాడు, ఈ విషయంలో నువ్వు నమ్మకస్తుడిగా లేవు కదా అంటాడు. మన మనస్సాక్షి కూడా ఏం చేస్తుంది? నువ్వు ఈ విషయంలో జా నువ్వు ఇట్లా తిరుగుబాటు చేసావు కదా. ఇప్పుడు మనం దేవుని మీద విశ్వాసం ఉంచటం కనుకనే ఈ పరిశుద్ధత అనే అంశాన్ని కాపాడుకుంటూ ఎక్కడైనా బలహీనమైతే ఎమ్మటే దేవుని వైపు చూసి సరి చేసుకుంటూ జరిగిన తప్పు మరలా మరలా జరగకుండా మన హృదయాన్ని స్థిరపరచుకుంటూ ముందుకు సాగితే ఈ లోకమును జయించిన విజయం ఏంటి చెప్పండి? విశ్వాసం. లోకాన్ని జయించిన విజయం అంట దేవుని అందలి. ఈ రెండు కూడా సమానమైనటువంటి ప్రపోర్షన్లో ఉండాలి. పరిశుద్ధత, విశ్వాసం. ఈ దినాల్లో కార్పొరేట్ సంఘాలు బోధల్లో ఏముంటుందంటే పరిశుద్ధత గురించినటువంటి అంశం ఉండదు, ఆశీర్వాదము ఇట్లాగే ఉంటుంది. అది మనుషుల్ని ఆకర్షించటానికి పనికి వస్తుందేమో కానీ వాళ్ళని టచ్ చేసి చూస్తే వాళ్ళలో ఆత్మీయ సరుకు ఉండదు, ఆత్మీయ బలం ఉండదు, అంతే. అది ఒక మానసికమైనటువంటి స్థాయి. వాళ్ళు పనులు చేస్తారు, అన్నీ చేస్తారు, పరిచర్య చేస్తారు, వంట చేస్తారు, అన్ని కాడ సైకిల్ స్టాండ్ కాడ, కారు స్టాండ్ కాడ కాపలా ఉంటారు, అన్ని పరిచర్య అంత పాంప్లెట్స్ అంటిస్తారు, నిద్రాహారం లేకుండా ఒక మానసికమైన స్థాయిలో ఫిక్స్ అయిపోతారు. పరిశుద్ధతను తడిమి చూస్తే కనపడదు. అక్కడ అది ఏదన్నా అది ఒక స్పూన్ ఫీడింగ్ లాగా అది ఉన్నంత వరకు అక్కడ ఉంటారు. తర్వాత ఏమైపోతారు వాళ్ళు? జారిపోతారు.
నిజముగా దేవుడు ఆశించేది ఏంటంటే పరిశుద్ధత, విశ్వాసం. అలాగే గెలిచాడు. ఇప్పుడు ఒంటరివాడైపోయాడు దావీదు. ఏమైపోయాడు? ఒంటరివాడైపోయాడు. ఎందుకు ఒంటరివాడైపోయాడు? సౌలు ఏం చేస్తున్నాడు? తరుముతున్నాడు. అమ్మా నాన్నలకు దూరం అయ్యాడు, గొర్రెల మందకు దూరం అయ్యాడు, అందరికి దూరం అయ్యాడు, కొండల్లో గుహల్లో నివాసం. ఇప్పుడు ఏమంటున్నాడంటే యెహోవానా, పిల్లలు పెద్దలు ఒంటరిగా గడిపే సమయాలు నీ జీవితంలో చాలా వస్తాయి. నువ్వు స్టూడెంట్గా ఉండొచ్చు, తర్వాత ఒక కుటుంబస్తుడు కావచ్చు, వివాహమైనప్పుడు కొడుకు కోడలు కావచ్చు, లేకపోతే భర్త భార్య, ఎన్ని అయినా ఈ మనిషి ఇప్పుడు నువ్వు ఏడో ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి చదువుకునే పరిస్థితి రావచ్చు, తల్లిదండ్రులు దూరంగా ఉండి ఉద్యోగాలు చేసే పరిస్థితి రావచ్చు, సమస్యల్లో ఒంటరిగా నువ్వు ఒక్కడవే నిలబడే దినం రావచ్చు. సమస్య వచ్చినప్పుడు అందరూ ఉండరు, అన్నీ బాగుంటే బోల్డు మంది వస్తారు. సమస్య ఉన్నప్పుడు నీకు నిన్ను ఆదరించే వాళ్ళు చాలా తక్కువ. కొన్నిసార్లు ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. దావీదు ఏ మెట్టుకు ఎదిగాడంటే యెహోవా నా కాపరి అనే మెట్టుకు ఎదిగాడు. మనల్ని మనం ఎంతకాలం భద్రం చేసుకోగలం? మొన్న దేవుని సేవకులు ఒక మాట అన్నారు, నువ్వు ఇంట్లో కూర్చున్న అది జరిగ జరగదని చెప్పటానికి వీల్లేదు. దేవుడు మన పక్షంగా ఉండే పరిస్థితులు మనం కల్పించుకోవాలి, చూసుకోవాలి. మన విశ్వాసం ఏమాలి? దినదినము పెరగాలి. పరిశుద్ధత విషయమై, విశ్వాసం విషయమై. కొన్నిసార్లు అనేక రకాల సమస్యలు, ఆర్థిక సమస్యలు రావచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు. అనారోగ్యం వచ్చినప్పుడు ఏమైతే తెలుసా? నీ బాధ నీకు తెలిసిద్ది, కానీ నీ భార్యకి ఏం తెలిసిద్ది, లేకపోతే నీ భర్తకి ఏం తెలిసిద్ది? అమ్మ చూపిస్తాను, లేకపోతే ఆసుపత్రికి వెళ్దాం, అది ఏదంటారు. ఆ పెయిన్ ఎవరు అనుభవిస్తున్నారో వాళ్ళకే తెలిసిద్ది. అలాంటి సమయంలో కూడా ఏం నేర్చుకుంటున్నాడు దావీదు? యెహోవానా కాపు. అనేక అనుభవాలు వచ్చినాయి. అనుభవాలన్నింటిలో దేవుని మీద ఆధారపడతాము, దేవునిలో బలపడతామే నేర్చుకున్నాడు. కానీ దేవునికి దేవునిని వదిలిపెట్టేసి ఆయన ఇదైపోవాలి. ఏ స్థాయిలో ప్రభువుని వదిలిపెట్టినా దావీదు లోకం అనే సుడిగుండంలో చిక్కుకుపోయేవాడు. చూడు, మనిషి టోటల్గా సమా సోషల్ యానిమల్ అంటారు సోషియాలజీలో, లేకపోతే సాంఘిక శాస్త్రంలో చెప్తే. హ్యూమన్ ఎలాంటి వాడు మనిషి? Man is the social animal. సమాజంలో లేకపోతే ఉండలేదు. సమాజంలో ఉన్నప్పటికీ నువ్వు ఒక్కడవే గుర్తుపెట్టుకు. ఏ రోజు ఒంటరి అవుతావో ఎవరు చెప్పలేరు. కానీ ఆ టైంలో నీకు ఉండాల్సింది ఎవరు? యెహోవానా కాపరి.
భర్తతో నీకు సమస్య రావచ్చు, భార్యతో నీకు సమస్య, పిల్లలతో తల్లిదండ్రులకు సమస్య, తల్లిదండ్రులకు పిల్లలతో సమస్య, డబ్బులతో సమస్య, సమాజంలో. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. భార్యాభర్తలు ఎడమయ్యే రోజు కూడా ఇద్దరు ఒకరోజు వెళ్ళిపోతారని నేను రాసి ఉంది ఏంటి? ఒంటరి జీవితం అనేది ఏదో ఒక ఏదో ఒకటిగా ఉంటుంది. జాగ్రత్త పడాలి. రెండు విషయాలు గమనించాలి. ఒకటి, నన్ను నేను భద్రత చేసుకోలేను, నన్ను నేను కాపాడుకోలేను. ఎంతవరకు నిన్ను నీవు కాపాడుకుంటావు? ఎంతవరకు నీ కాపుదల? కానీ ఎవరు కాపాడతారు? అది దేవుడు కాపాడతాడు. కొన్నిసార్లు పిల్లల్ని భద్రం చేయటానికే, ఒరే వాడు మంచోడు కాదురా, వాడి దగ్గరికి ఎలా బాగా, వాడు మంచోడో లేదో నీకు తెలియదు, ఏం చెబుతాం మన పిల్లల్ని కా ఎటు చెబుతాం. ఇవన్నీ భౌతిక సంబంధమైన విధానాలు. అసలుదేదో తెలుసా? యెహోవానా కాపరి, నాకు లేమి కలుగదు. ఈ విషయంలో దావీదు ఫిక్స్ అయిపోయాడు. ఒక సమయం వచ్చిందండి, మొత్తం రాళ్ళు తీసుకుని ఆరు వందల మంది అవుతారు ఇతని చుట్టూ చేరిన వాళ్ళు. కష్టాల్లో బాధలో ఉన్న వాళ్ళందరూ ఎంతమంది చేరతారు ఈయన చుట్టూ? ఇంకా రాజు వాళ్ళు అప్పుడు ఫిలిష్తీయుల దేశంలో ఉంటున్నాడు. అప్పుడు ఇతను ఒక్కడ అందరినీ దోసుకెళ్ళిపోతారు. ఇతను పిల్లల్ని, భాగస్వామిని అందరినీ దో దోసుకెళ్ళిపోతే సిక్లాగ్ ప్రాంతం. ఈయన ఒక్కడే అయిపోతే ఆరు వందల మంది రాళ్ళు పెట్టుకొట్టి చంపాలనుకుంటారు. ఆ టైంలో కూడా దావీదు ఎలాంటి స్థితిలో ఉన్నాడు తెలుసా? యెహోవానా అది అదే ఆయన్ని లేవనెత్తి. అది ఈ నూతన సంవత్సరంలో ఈ విషయాన్ని మనం గమనించాలి. దేవుని యొక్క గుణ లక్షణాలను జాగ్రత్తగా మనం పసిగట్టాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మంచి సమృద్ధి వచ్చిందండి దావీదుకి, రాజు అయ్యాడు. ఈ విషయాన్ని ఇంకా అభివృద్ధి పరుచుకుంటా పరుచుకుంటున్నాడు. మూడు సార్లు దినమునకు ప్రార్థన చేశాడు, ఏడు సార్లు ప్రభువుని స్తుతిస్తాడు. ఎంత చక్కగా జరుగుతున్న ఆత్మీయ జీవితము ఒకానొక దినాన తప్పు మార్గంలోకి వెళ్ళిపోయింది. నా అనుభవంలో నేను చెబుతున్నాను, భక్తుల అనుభవాన్ని కూడా పరిశీలించి ఆత్మలో ఎదగటం ఒకరోజు సాధ్యం కాదు, ఆత్మలో తగ్గిపోవటం ఒకరోజు అయ్యే పని కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆత్మలో తగ్గిపోవటం ఒకరోజే జరగదు, ఆత్మలో ఎదగటం కూడా ఒకరోజే జరగదు. ఎంత చక్కగా నువ్వు కాపాడుకుంటూ ముందుకు సాగుతావో అంతగా ఆత్మీయ జీవితం వర్ధిల్లుతుంది. ఆత్మలో తగ్గిపోవటం అనేది శాంతం ఒక జీరో లెవెల్కి వెళ్ళిపోద్ది, అంతే, పడగొట్టేస్తుంది. దావీదు జీవితంలో ఇలాంటి అను ఇలాంటి స్టెప్ ఒకటి వచ్చింది సుమారుగా యాభై సంవత్సరాల వయసులో.
వచ్చినప్పుడు కూడా అప్పటికి కూడా ఏమంటున్నాడు తెలుసా? నువ్వే నా కాపరివి ప్రభు, నేను తప్పుటోడిని అయిపోయాను, నేను బుద్ధిహీనుని అయిపోయాను, నన్ను క్షమించు. ఇప్పుడు ఆయన ఒకవేళ తప్పు చేశాడు, ఒకవేళగా తప్పు చేశాడు, ఉరియాని చంపించాడు, మొదలైన విషయాలు జరిగినాయి. దాని మీద ఒక రాజు ఆయన ఒట్ట కప్పేసేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించవచ్చు. ఎవరు వద్దన్నారు? ఎవరన్నా అంటారా? ఎవరన్నా దావీదుని రైట్ నువ్వు అట్టండి అని డైరెక్ట్ లేచి ఎవరన్నా ఆటకిస్తా ఆటంకిస్తారా? లేదు లేదు. సో ఆయన మనుషులకు భయపడలే. ఎవరికి భయపడ్డాడు? దేవునికి భయపడ్డాడు. విశ్వాసంలో నువ్వు ఎదుగుతున్నట్లయితే నువ్వు మనం ఎవరికి భయపడతాం? దేవునికి భయపడతాం. ఎంత పశ్చాత్తాపడ్డాడు! అప్పుడు కూడా ఆయనే కాపరి అంటాడు. ఎందుకు? నా తప్పును క్షమించేది నువ్వే. తప్పును కప్పిపెట్టుకుని రాజరికం చలామణి చేయాలని చూడాలి ఆయన. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అది. తప్పును కప్పిపెట్టి రాజరికాన్ని చలామణి చేయాలనుకోలేదు. రాజుగా ఉండి ఏం చేశాడు? తన బుద్ధిహీనతను ఒప్పుకుంటున్నాడు, ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. రాజ్యం అంతా తెలిసిపోయింది, రాజులందరికీ తెలిసిపోయింది, సామంతరాజులకు తెలిసిపోయింది. కానీ ఈయన వాళ్ళందరికీ అమ్మో నా అంతటోడు ఈ పాపాన్ని అందరికీ చెబితే ఇంకా నా పరువు ఏమైనా ఉందా అని అనుకున్నాడా? యాభై ఒకటో కీర్తనలో కానీ, మరి ఇరవై ఆరో కీర్తనలో కానీ, ఆరు ఆరులో కానీ ఎందుకు ఇంత ధైర్యం ఏంటి దావీదుది? ఎవరి మీద ఆయన గురి? దేవుని మీద. యెహోవానా కాపరి. పశ్చాత్తాపడ్డాడు. దేనిని మనుషుల కోసం, మనుషుల మెప్పు కోసం ఆయన వ్యవహరించలేదండి. ఇలాగా రెండు వేల ఇరవై ఐదును మనం గనక తీసుకుంటే మన ఆత్మీయ మెట్టు పెరిగిద్దే కానీ తగ్గదు. మన ముందున్న పరిస్థితులు సా సానుకూల పడతాయి కానీ ఏమాత్రం నీకు హానికరంగా మారవు ఏ స్థాయిలో కూడా. తన యొక్క హృదయ స్థితిని ఓపెన్గా దేవుని దగ్గర సరి చేసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. దేవుడు కనికరించి దావీదు విషయంలో కృప చూపించాడు. ఆయన అనుభవాలు ఎలాంటివి అంట? పచ్చిక గల చోట్ల ఆయన నన్ను శాంతికరమైన జలముల యొద్ద నన్ను తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపిస్తున్నాడంట. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటాడు.
చూసారా, నువ్వు అగ్నిలో పడి నడిచినప్పుడు అవి నీ అగ్ని జ్వాలలు నిన్ను కాల్చవు. జలములలో పడి వెళ్ళినప్పుడు అవి నిన్ను ముంచవు. పర్వతములు తత్తరిల్లిన, మెట్టలు తత్తరిల్లిన, పర్వతములు తొలగిపోయిన దేవుని కృప మనకి. కాబట్టి ఎవరిని మనం గురిగా పెట్టాలి? ఎవరికి భయపడాలి? ఎవరి దృష్టికి మనల్ని మనం సరి చేసుకోవాలి? దేవుని దృష్టికి. అందుకే ఎక్కువగా వాక్యం చదవాలి. వాక్యంలో ఉన్న పరిస్థితులను మనకు అన్వయించుకోవాలి. వాక్యానుసారంగా నా బ్రతుకుందా లేదో చూసుకోవాలి. అప్పుడు మన విశ్వాసం ఏమైద్ది? ఖచ్చితంగా పెరిగింది. ఎప్పుడైతే దేవుని దగ్గర నీకు సనువు చక్కదనం ఉంటుందో అప్పుడు తే నువ్వు అడగటంలో కూడా సంశయం లేదు. కాబట్టి అక్కడ మత్తయి సువార్తలో మనం చూస్తాం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని. మరొక గుణలక్షణం చూద్దాం. యిర్మీయా గ్రంథం పక్కనే ఉంటుంది, విలాప వాక్యాలు, దేవుని గుణలక్షణం అది. మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
యెహోవా కృపగలవాడు,
ఏంటంటే ప్రభువుని గురించి యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత.
కృపగలవాడు, ఆయన వాత్సల్యత
వాత్సల్యత అంటే ఏంటి? ప్రేమ. ఆయన వాత్సల్యత ఎడతెగదంటండి, కంటిన్యూగా ఎడతెగక నిలుచును.
ఎడతెగక నిలుచున్నది కనుక
ఇప్పుడు కరెంటు తీగల కరెంటు ఎలా ప్రవహిస్తుంది?
నిలుచున్నది కనుక
ఎడతెగకుండా ప్రవహిస్తుందా? ఆగి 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 ప్రవహిస్తుందా? కంటిన్యూగా, క్షణం క్షణంగా. అసలు ఇంత గ్యాప్ వస్తే కరెంటు పోతుంది, మనకి బల్బులు ఎలాగో. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచునని
ఎడతెగక నిలుచున్నది కనుక మనం మనము నిర్మూలము కాకున్న వారము.
నిలుస్తుంది కనుకనే మనం నిర్మూలం కావట్లా. లేకపోతే మనం ఏమైపోవాలి? నిర్మూలం అయిపోవాలి. మన దోషమును బట్టి, మన అవిధేయతను బట్టి, మన తిరుగుబాటును బట్టి, మన నిర్లక్ష్యాన్ని బట్టి, మన అక్రమాన్ని బట్టి నశించిపోవాలి. చూసారా? ఆయన వాత్సల్యత ఎడతెగ నిలుస్తున్నది కనుక మనం నిర్మూలం కాకున్న వారము. అనుదినము క్రొత్తగా ఆయనకు ప్రేమ పుడతా ఉందంటండి మన ఎడల. రోజు రోజు తెల్లారి ఇప్పుడు ఈరోజు దుఃఖపరిచావు, మళ్ళీ ఉదయం అయ్యేలేకి దేవుడు మన గురించి ఏ ఎలాంటి మనసు అంట? ప్రేమ పుడుతుందంట మన గురించి అనుదినము కొత్తగా. అందుకే మనం నిర్మూలం కావట్లేదు. ఇంకా చూడు, ఆయన ఎంతైనా
నమ్మదగిన వాడు.
యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఆయన ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, ఆయన వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. కాబట్టి నరులు ఆశ కలిగి
యెహోవా అనుగ్రహించు.
ఆశతో వెళ్ళాలి ప్రభువు దగ్గరికి, ఆయన దగ్గర టైం గడపాలి. ప్రభువా సహాయం చేయవా, ఈ లోపం నాలో జరిగింది ప్రభువా, దయచేసి నన్ను క్షమించవా. ఇక ఆయన తప్ప ఇంకేముంది అసలు, ఇంకెక్కడ దిక్కు దశ లేదు. అందుకే ఆయన అంత ఫిక్స్ అయిపోయాడు. తన చరిత్ర అంతటి మీద ఆధారపడి ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి. కష్టాల్లో కాపరి, శ్రమల్లో ఆయనే కాపరి, కలిమిలో ఆయనే కాపరి, లేమిలో ఆయనే కాపరి, పాపంలో ఉన్నప్పుడు కూడా నన్ను విడిపించే కాపరి. నిజమైన కాపరి ఏం చేస్తాడు? గొర్రెకి చెప్పిన మాట ఇలా, గొర్రె కాలు ఇరికించుకుంది, ఎక్కడ ఏలాడుతుంది, ఎగ్గిరి దూకింది, ఆ కొమ్మల్లోనేమో కాలు ఇరుక్కుపోయింది, ఇది ఏలాడుతుంది, ఇరిగిపోవాలి. అప్పుడు కాపరి చూసి ఏం చేస్తాడు? కట్టుకడతాడు, మందు వేపిస్తాడు, బాగు చేసిన దాకా నే భుజాన్ని వేసుకుని మోస్తాడు. అని మన ఇష్టం వచ్చినట్టు బతకమని కాదు. జాగ్రత్త. మన ఇష్టం వచ్చినట్టుగా జీవించినప్పుడు కాలు ఇరక్క తప్పలేదుగా, కాలు ఇరిగిందిగా, కట్టు కట్టాల్సి వచ్చింది, మళ్ళీ బాధ. అన్ని అనుభవాల్లో దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి, శత్రువులు నా శత్రువులు ఎదుట నాకు సిద్ధపడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. కొలస్సీ మూడు తొమ్మిదిలో ఒక అద్భుతమైన వివరణ ఉంది, పౌలు గారు సంఘానికి ఇచ్చాడు. కొలస్సీ మూడు తొమ్మిది.
ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఎందుకంటే
ఏలయనగా ప్రాచీన స్వభావం దాచి
పాత స్వభావం, ప్రాచీన స్వభావం అంటే ఏంటి? పాత బుద్ధి
దాని క్రియలతో కూడి కూడా మీరు
పరిత్యజించాలి.
పరిత్యజించి
పాత బుద్ధిని ఏం చేయాలంట? ఏయ్, పాత బుద్ధిని దాని క్రియలతో కూడా ఏం చేయాలి?
విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి. లేకపోతే ఈ పాత బుద్ధి ఏం చేసిందంటే మళ్ళీ నేను అప్పుడప్పుడు కెలికిద్ది. నేను ధైర్యంగా ఉండాలి. యెహోవా పాత బుద్ధి దాని క్రియలు, రెండు మాటలు ఉన్నాయి అక్కడ, బుద్ధి క్రియలు రెండు వదిలిపెట్టాలి. లేకపోతే ఆ బుద్ధిని సాతానుడు వచ్చి కెలుగుతాడు ఏదో ఒక రోజున. ఆ బుద్ధిని ఏం చేస్తాడు సాతానుడు? ఇది నిజమా అవమా, ఈ తోట చెట్ల పండ్లు దేన్నైనా తినొద్దని దేవుడు మీతో చెప్పాడా? ఈ రకంగా మొదలు ఆ బుద్ధిని కొట్టాలి. దాని క్రియలతో కూడా ఏం చేయాలి? విసర్జ. రెండోది ఏం చేయాలంటే జ్ఞానమును దాని జ్ఞానము కలుగు నిమిత్తము దాని సృజించిన వాని జ్ఞానం అంటండి.
జ్ఞానము కలుగు నిమిత్తము తాను జన్మించిన వాని పోలిక చొప్పున పోలిక చొప్పున
ఇది దేవుని జ్ఞానం. యాకోబు భక్తుడు దెయ్యాల జ్ఞానం గురించి కూడా చెప్పాడు. యాకోబు పత్రికలో చూసుకోండి, దయ్యముల జ్ఞానం, ప్రకృతి జ్ఞానం అంటాడు దాన్ని. జ్ఞానమును దాన్ని సృజించిన వాని యొక్క, ఈ జ్ఞానాన్ని ఎవరు సృజించారంట? ఈ జ్ఞానం కావాలి మనకి. దేవుడు సృజించిన జ్ఞానము, జ్ఞానమును సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న కొత్త స్వభావాన్ని ధరించుకోవాలి మనం.
నూతన పరచబడుతున్న నవీన స్వభావం ధరించుకొని.
అది ఈ కొత్త సంవత్సరంలో ఆయన నా కాపరని చెప్పి విశ్వాసంతో కొనసాగుతా జ్ఞానమును జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృజించిన వాని పోలిక చొప్పున మనమేం కావాలి? నూతన స్వభావాన్ని ధరించుకోవాలి. అలాంటి ఆత్మీయ మెట్టులో మనం ముందుకు సాగినట్లయితే ఈ సంవత్సరం నీ యొక్క ఆత్మీయ ఎదుగుదల అద్భుతమైన రీతిలో ఉంటుంది. ఆత్మీయ ఎదుగుదల అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికరంగా నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడు తన వాక్యం ఆయన కృపలో మనకు ఆశీర్వాదకరంగా, దేవునికరంగా చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం కొద్ది నిమిషాలు.